నమస్తే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు సో ఈయన ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో ఈయనకి కూడా బాగా ఉన్నట్టు తెలుస్తుంది సో ఏంటి ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ శేసరావు ఉన్నారు వెల్కమ్ చెప్దాం హలో సార్ హలో ఎస్ సార్ ఈయనకి కూడా ఒక ప్రధానమైన పాత్ర ఉందని టాక్ నడుస్తుంది ఏంటి సార్ ఇప్పుడు లిక్కర్ స్కామ్ సంబంధించిన విచారణ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ సిఐడి విచారణ కొనసాగిస్తుంది సార్ దాని ఏంటంటే చాలా కాలం నుంచి మనం మాట్లాడుకుంటున్నాం లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే సిద్ధార్థ లూద్రా ఆయన ఈ కేసు గురించి కోర్టులో వాదిస్తూ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పాత్ర ఏంటి అనే క్లీన్ గా ఎస్టాబ్లిష్ చేశారు కోర్టులో ఓకే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయన తండ్రి మోహిత్ రెడ్డి తండ్రి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈయన మోహిత్ రెడ్డి గారు తుడా గా కార్ని ఆ తుడా చైర్మన్ కార్ని వాడుతున్నారు మోహిత్ రెడ్డి అయితే జనరల్గా ఏంటంటే ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదంటే ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ పరంగా ఏదైనా పదవి ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ కారుకి ఒక సిస్టమ్ ఉంటుంది దాని ఒక బుక్ ఉంటుంది ఆ బుక్లో లాగిన్స్ లాగిన్ అని అంటారు అంటే లాక్ లాక్ బుక్ అంటారు లాగిన్ కదా లాక్ బుక్ అంటారు ఓకే లాక్ బుక్ అంటే మీరు ఎక్కడ బయలుదేరారు ఎక్కడికి వెళ్ళారు ఎన్ని కిలోమీటర్లు వెళ్ళారు ఇదంతా ఉంటుంది ఎందుకనంటే వాళ్ళకి మెయింటెనెన్స్ కింద డబ్బులు ఇస్తారు ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఉద్యోగులకు కానీ ఎవరికైతే ఈ ఎసలబోటు ఈ సదుపాయం ఉంటుందో ఇప్పుడు ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారు అనేక సంస్థలకి చైర్మన్ ఇప్పుడు తొడా అనేది తొడా చైర్మన్ అనేది ఒక క్యాబినెట్ ర్యాంకు సో తొడా చైర్మన్ అనేది దానికి కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ఇది కారు పిఏ బంగ్లా ఆఫీస్ ఇవన్నీ ఉంటాయి సో ఇవన్నీ ఈ సదుపాయాలు ఉన్నటువంటి వాళ్ళకి గవర్నమెంట్ మార్గదర్శకాల ప్రకారం కొన్ని నామ్స్ ఉంటాయి లాక్ బుక్ అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి ఉంటుంది లాక్ బుక్ ప్రతి ఒక్క వాళ్ళకి ఈ ప్రభుత్వ పరంగా వాడేటువంటి వాళ్ళందరికీ కూడా లాక్ బుక్ ఉంటుంది ఆ లాక్ బుక్లో డ్రైవర్ ఏం చేయాలంటే ఖచ్చితంగా నువ్వు బయలుదేరేటప్పుడు నీ రీడింగ్ వేయాలి మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్తున్నారో రాయాలి ఎండింగ్ రీడింగ్ వేయాలి ఎందుకు ఇది మళ్ళా నువ్వు గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి మీరు అప్లై చేయాలి ఇదిగో మేము ఇన్ని కిలోమీటర్లు తిరిగాం ఇన్ని ఇన్ని చోట్లకి వెళ్ళాం ఇంత అయ్యింది ఖర్చు అని చెప్పి మీరు బిల్లు పెడితే మళ్ళా ఆ బిల్లు వస్తుంది మీకు గవర్నమెంట్ దగ్గర నుంచి ఓకే సో కాబట్టి బుక్ పెట్టాలి ఇంకోటి లాక్బుక్ ఎందుకు పెడతారు వాళ్ళ సెక్యూరిటీ కోసం కూడా పెడతారు ఇప్పుడు ఎమ్మెల్యే కానీ లేదంటే ఇద్దరు ప్రజాప్రతినిధులు కానీ లేదంటే ఉద్యోగులు కానీ అక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అనేది చట్టం ప్రకారం ఈ వెహికల్ని వాళ్ళు మాత్రమే వాడాలి ఓకే కానీ ఇప్పుడు ఏంటి ఇంట్లో పిల్లలు స్కూలు పోవడానికి అలాగే ఇంట్లో వాళ్ళ సతీమళ్ళు షాపింగ్ పోవడానికి కూడా ఇవే వాడతారు ఓకే అదే డ్రైవర్ని వాడతారు జనరల్గా గవర్నమెంట్ ఇచ్చినటువంటి డ్రైవర్ ఎవరైతే ఉంటారో ఆ డ్రైవరు గవర్నమెంట్ విధుల్ని నిర్వహించాలి అంతే తప్ప వాళ్ళ కుటుంబ సభ్యులకి సేవ చేయ చేయాలని చెప్పి చట్టం ఏం చెప్పట్లేదు సో ఆర్డర్లీ వ్యవస్థనే అవుతుంది పోలీసులది సంబంధించి కొన్ని కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్లు అయితే తరచూ వింటాం ఆ ఆర్డర్లు వ్యవస్థ రద్దు చేయాలని ఎందుకని అంటే కొంతమంది హోంగార్డులు లేదని కానిస్టేబుల్ని ఏ డీఎస్పీనో సిఐయో లేకపోతే ఏ డీజీపీ ఆఫీసులోనో పెడతారు వాళ్ళ చేత ఈ ప్రైవేట్ పనులన్నీ చేస్తు చేపిస్తుంటారు కొంతమంది అందరికీ కానీ కొంతమంది అతను ఎంప్లాయ్ కదా హోమ్ గార్డ్ ఎంప్లాయీ కానిస్టేబుల్ అయినా ఎంప్లాయ్ అతని చేత ఇంట్లో పనులు కూరగాయలు దమ్మును లేకపోతే మటన్ దమ్మును చికెన్ దమ్మును లేకపోతే ఇస్త్రీ బట్టలు ఇచ్చరమ్మను ఇవన్నీ చెప్తుంటారు కొంతమంది సో అది చట్టంలో ఎక్కడా లేదు చట్ట విరుద్ధం అది అలాగే ఈ వెహికల్స్ని కూడా ఈ లాక్ బుక్ ఏదైతే ఉందో ఈ లాక్ బుక్ని మెయింటైన్ చేయాలి వాళ్ళు కానీ ఎవరు మెయింటైన్ చేయరు చాలా వరకు చాలామంది మెయింటైన్ చేయరు కరెక్ట్గా నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు మెయింటైన్ చేయరు అడిగే వాళ్ళారు దాని మీద వాళ్ళు లేరు దాని మీద అడిగే వాళ్ళు కూడా లేరు అవగాహన వాళ్ళు కూడా లేరు అందుకే ఈ మధ్యకాలంలో జంజీ ఉద్యమం రావాలంటున్నారు జంజీ ఉద్యమం వస్తే తప్ప వీటన్నిటికి పరిష్కారం రాదు సార్ భారతదేశం అన్ని నెక్స్ట్ భారతదేశం అంటున్నారు కాబట్టి అందుకే టైం మరి అన్నిటి మీద అవగాహన ఉండాలి కదా ఇప్పుడు వచ్చేటువంటి జనరేషన్కి కి వీటన్నిటి మీద అవగాహన ఉంటే మనం కట్టేటువంటి ట్యాక్స్ ఈ విధంగా పోతున్నాయి దుర్వినియోగం అవుతున్నాయి అనేటువంటి ఫీలింగ్ ఎవరి వాళ్ళకే వస్తే అప్పుడు అందరూ బయటకు వస్తారు బయటకు వచ్చి కనిపించిన వాళ్ళని కనిపెట్టినట్టు అవినీతి పనులు అందరినీ తరిమి కొడతారు అసలు ఆ సిస్టమ్ మీద అవగాహన లేనప్పుడు ఈయన వాళ్ళకి ఏమి ఉద్యమ స్ఫూర్తి వస్తుంది రాదు కదా మరి ఇప్పుడు ఆర్డర్ ఇవే వస్తుంది నేను చెప్పాను సినిమా పోలీసుల్లో అలాగే ఇప్పుడు ఈ లాక్ ఈ లాక్ బుక్ ఒకటి చెప్పాను ఇది ఎంతమంది తెలుసు ఇప్పుడు వచ్చే జనరేషన్ చాలా మంది తెలియదు సో ఇవన్నీ కూడా ఉంటాయి సిస్టమ్స్ ఉంటాయి ఒక కొన్ని మార్గదర్శకాలు ఉంటాయి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ట్రాన్స్పరెన్సీగా ఉండాలి వాళ్ళకి మీకు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లిమిటెడ్గా అమౌంట్ ఉండాలి మీ ఇష్టం వచ్చినట్టు నేను యాభై వేలు లేకపోతే లక్ష రూపాయలు తీసుకెళ్తానండి కుదరదు గవర్నమెంట్ ఎంప్లాయ్ లేదంటే ప్రజాప్రతినిధులు కానీ సో వాళ్ళకి కొన్ని నామ్స్ ఉంటాయి ఆ నామ్స్ ప్రకారం ఉండాలి లేదంటే ఏసీ వాళ్ళు పట్టుకునే రైట్ ఉంటుంది ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయండి అలాగే ఆస్తులు ప్రకటించాలి ప్రతి సంవత్సరం ప్రకటిస్తున్నారా ఎవరైనా లేదు అసలు ఆడిట్ చేయాలి చేస్తున్నారా లేదు చేయట్లేదు ఇవన్నీ ఉంటాయి నామ్స్ ఎవరు ఎవరు చేయరు అలానే ఇప్పుడు మోహిత్ రెడ్డికి సంబంధించింది లిక్కర్ స్కామ్లో ఈ తరలించినటువంటి డబ్బులు ఎనిమిది వందల కోట్ల దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల్లో తరలించినటువంటి డబ్బులు రెండు వందల కోట్ల రూపాయలకు పైగా ఈ మోహిత్ రెడ్డి వెహికల్లో వెళ్ళినాయి అనేది ప్రాథమికంగా సిఐడి వాళ్ళు షార్ట్ షీట్లో పొందుపరిచినటువంటి అంశం అలాగే ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఇప్పుడు ఆయన ముందస్తు బెయిల్ బెయిల్ మీద ఉన్నాడు సో ఇప్పుడు మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేయాలి సిఐడి వాళ్ళు కానీ అరెస్ట్ చేయడానికి కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ అడ్డొస్తుంది అందుకే సిద్ధార్థ వాదిస్తూ ఈ మోహిత్ రెడ్డి అనే అతను తన లాక్ బుక్ ని కూడా మెయింటైన్ చేయలేదు సరిగా తన లాక్ బుక్ లో మెన్షన్ చేసినటువంటి దానికి ఇప్పుడు పలాన్ డేట్ మేము పలాను విధంగా ఉన్నామని చెప్పి లాక్ బుక్ రాస్తారు దొంగ లాక్ బుక్ రాస్తారు వాళ్ళు అంటే ఎలాగ పోయినా వెళ్ళినట్టు రాస్తారు బట్ లాక్ బుక్ అనేది ఖచ్చితంగా రాయాల్సిందే అసలు రాయకుండా ఉండటానికి లేదు లేదంటే నీకు బిల్లు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా చూపించాలి కాబట్టి రాస్తారు ఈ లాక్ బుక్లో రాసిన దానికి ఆ రోజు ఆ వెహికల్ పర్టికులర్ వెహికల్ ఉన్నటువంటి దానికి సంబంధం లేదు ఇది ఎస్టాబ్లిష్ చేశారు చేశాడు సిద్ధార్థంలో వాళ్ళ లాక్ బుక్లో ఎక్కడో తిరుపతిలో ఉన్నట్టు రాశారు తీరా చూస్తే ఆ వెహికల్ ఎక్కడ ఉంది మంగళగిరి టోల్ ప్లాజా దగ్గర ఉంది మంగళగిరి టోల్ టోల్ ప్లాజా దగ్గర ఉంది ఓకే సో ఈ ఇది ఏ రోజు ఏ విధంగా లో ఈ వెహికల్ ఉన్నట్టుంది బట్ ఎక్కడుంది వాస్తవంగా అనేది విత్ వీడియోస్ ఎస్టాబ్లిష్ చేశారు అంటే మోహిత్ రెడ్డి ఈ డబ్బులు కాదా అనేది ఎస్టాబ్లిష్ చేశారు ఆయన కోర్టులో దాని మీద వాద వాదప్రతివాదనలు జరిగాయి ఇంకా తీర్పు రాలా వస్తుంది రేపు ఎలా రావచ్చు రెండు మూడు రోజుల్లో రావచ్చు అంటే ఆయన అరెస్ట్ చేయాలి ప్రాసిక్యూట్ చేయాలి కదా మోహిత్ రెడ్డిని అయితే అరెస్ట్ చేయాలి కదా ఆయన ఇప్పుడు కోర్టు ఇచ్చినటువంటి దాని ప్రకారం ఆయన అరెస్ట్ కాకుండా ఉంటున్నాడు కదా ఆయన అరెస్ట్ చేస్తేనే అసలు విషయాలు వస్తాయి అని చెప్పి ఇప్పుడు సిద్ధార్థ వాదిస్తున్నారు అరెస్ట్ చేయకుండా ఆ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంది మోహిత్ రెడ్డి అని చెప్పి ఆయన ఆధారాలతో సహా చూపిస్తున్నారు ఆ వెహికల్ లాక్ బుక్ ఆయన కొంపక ముంచింది చివరి రెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చెప్పాడు అసలు నేను మధ్యలో తగ్గను మందులే దాగును మధ్య స్కామ్ నాకేం పైనా అన్నాడు సీన్ కట్ చేస్తే ఆయన ఎక్కడెక్కడ ఎంత డబ్బులు తీసుకెళ్లారు హైదరాబాద్ నుంచి విజయవాడ విజయవాడ నుంచి ఒంగోలు ఒంగోలు నుంచి తిరుపతి ఎంత డబ్బు తీసుకెళ్లాడు అని చెప్పి మొత్తం బయటకు వచ్చింది కదా ఆ ఒంగోలు ఉండేటువంటి మాజీ ఎమ్మెల్యే ఒక ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే ఒకళ్ళు వాళ్ళిద్దరికి ఎంత చేర్చారు అనేది కూడా ఆధారాలు సహా సిఐడి బయట పెట్టింది అని చెప్పేసి న్యూస్ వస్తుంది కదా కోర్టులో దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు సిద్ధార్థ సిద్ధార్థ సీనియర్ అడ్వకేట్ ఆయన ఆయన ఈ కేసును డీల్ చేస్తున్నాడు సో ఆయన ఈ ఎస్టాబ్లిష్ చేసిన సింపుల్ వెరీ సింపుల్ లాక్ బుక్కి నీ వెహికల్ ఎక్కడ ఉంది నీ వెహికల్ తిరుపతిలో ఉంది అన్నావు మరి ఆ డేట్న నువ్వు తిరుపతిలో ఉందని చెప్పి నీ లాక్ బుక్లో మెన్షన్ చేసినప్పుడు మరి ఇది ఇక్కడ ఎందుకు ఉంది మంగళగిరిలో లేదా విజయవాడలో ఎందుకుంది లేదా తాడేపల్లి పక్కన ఉండేటువంటి అపార్ట్మెంట్ దగ్గర ఎందుకు ఉంది ఇది తప్పు కదా మరి ఇక్కడ మిస్లీడ్ చేస్తున్నారు కదా అలాంటి అప్పుడు ఇతను ఎందుకు అరెస్ట్ చేయకూడదు అనేటువంటి వాదనలు ఈయన బలంగా వినిపించారు ఈ వాదనలు విన్న తర్వాత రిజర్వ్ చేసింది తీర్పుని కోర్టు బహుశా రూపాయ ఏళ్ళలో తీర్పు వస్తే మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేసేదానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి ఓకే సార్ థ్యాంక్ యూ